Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ ఏరికోరి ఎమ్మెల్సీ చేసిన నేత వైసీపీకి గుడ్ బై. ఏపీ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ లక్ష్యంగా కూటమి అడుగులు వేస్తోంది. వైసీపీ ఎన్నికలలో ఓటమి తరువాత ఆ పార్టీకి చెందిన పలువురు ముఖ్య నేతలు కూటమి పార్టీల్లో చేరుతున్నారు. రాజ్యసభ సభ్యులతో పాటుగా పలువురు ఎమ్మెల్సీలు పార్టీకి దూరమయ్యారు. నాడు అధికారంలో ఉన్న సమయంలో జగన్ ఏరికోరి తెచ్చుకుని ఎమ్మెల్సీగా చేసిన కృష్ణా జిల్లాకు చెందిన మరో నేత పార్టీతో పాటుగా మండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. మరికొందరు ఇదే బాట పడుతున్నారనే ప్రచారం వేళ వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళం వెంకటరమణ వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీతో పాటుగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఎమ్మెల్సీగా తన రాజీనామా లేఖ మండలి చైర్మన్ మోషేన్ రాజుకు పంపారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన టీడీపీ నుంచి కైకలూరు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ నుంచి కామినేని శ్రీనివాస్ పొత్తులో భాగంగా గెలిచి మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ సీటు ఇచ్చిన వైసీపీ అభ్యర్థి దూలం నాగేశ్వరరావు చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. ఆయనకు జగన్ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతూనే పార్టీని వీడారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన జయమంగళం వెంకటరమణ ఇప్పుడు జనసేన వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ మేరకు స్థానిక కూటమి నేతలు ఆయనతో చర్చలు చేసినట్లు సమాచారం. కాగా ఇప్పటికే పలువురు వైసీపీ ఎమ్మెల్సీలు తమ పదవులకు రాజీనామా చేశారు. వీటిపై చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తమ రాజీనామాలు ఆమోదించాలని కోరుతూ తాజా సమావేశాలలో రాజీనామా చేసిన సభ్యులు ఆందోళన చేశారు. ఇక ఇప్పుడు కృష్ణా జిల్లాలో పలువురు వైసీపీ నేతలపైన కేసులు నమోదయ్యాయి. వారంతా మౌనంగా ఉన్నారు. మరి కొందరు వైసీపీ ముఖ్య నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. దీంతో ఇప్పుడు జిల్లాలో పార్టీ బలోపేతం కోసం జగన్ ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారుతోంది.